Sreenarayana astro numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం తొమ్మిదో నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు అంటే నైన్ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులకు అదృష్ట రత్నం lucky stone ఏంటి అనేది ఈ వీడియో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఏ మాసములో అయినా సరే, అంటే ఏ నెలలో అయినా సరే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులు తొమ్మిది కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు. వీరు వీరు కుజ జాతకులు. కుజ జాతకులు వీరికి lucky stone lucky gems stone వచ్చి ఈ తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తారీఖు పుట్టినటువంటి వ్యక్తులకు కోరల్ కోరల్ అంటే పగడము. దీన్ని రింగ్ ఫింగర్కి ధరించాలి. రింగ్ ఫింగర్కి ధరించాలి. ఈ తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలో పుట్టినటువంటి వారికి, అలాగే కుజ దోషం ఉన్నటువంటి వ్యక్తులు ఈ ఈ కోరల్ పగడాన్ని ధరించవచ్చు. అట్లాగే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలు పుట్టినటువంటి వాళ్ళు ఆధ్యాత్మిక పరంగా ఏ రుద్రాక్షను ధరించాలి అని తెలుసుకోవాలనుకుంటే రుద్రాక్షని ధరించవలసినటువంటి వీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష త్రిముఖి రుద్రాక్ష. త్రిముఖి రుద్రాక్ష. ఈ త్రిముఖి రుద్రాక్ష అనేది త్రిమూర్తుల స్వరూపం. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రిమూర్తి స్వరూపం ఇది. ఇది కూడా కుజదోషం ఉన్నటువంటి వ్యక్తులు ప్లానెటరీ పొజిషన్లో కుజదోషం సప్తమంలో కానీ, అష్టమంలో కానీ, ద్వాదశంలో కానీ, ద లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, చతుర్థంలో కానీ కుజుడు ఉండి కుజదోషం ఉన్నప్పుడు ఈ త్రిముఖి రుద్రాక్షను ధరించవచ్చు. వివాహం ఆలస్యమైనటువంటి ఆలస్యమైనటువంటి వ్యక్తులు కూడా ఈ త్రిముఖి రుద్రాక్షను ధరించవచ్చు. అలాగే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలో పుట్టినటువంటి వాళ్ళు కుజదోషం ఉన్నటువంటి వ్యక్తులు కోరలు అంటే పగడాన్ని ధరించవచ్చు. పగడాన్ని అయితే రింగ్ ఫింగర్కి ధరించాలి. అలాగే త్రిముఖి రుద్రాక్షను మెడలో కానీ లేదా చేతి దండకు కానీ కట్టుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే వీరికి అనేకమైనటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. వివాహం ఆలస్యం అయినటువంటి వాళ్ళకి ఆలస్యంగా వివాహం అవుతుంది, వివాహం ఎప్పటికీ కావట్లేదు, ఆలస్యం అవుతుంది అనుకున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ త్రిముఖి రుద్రాక్ష అనుకూలంగా ఉంటుంది. అలాగే పగడం కూడా వారికి మంచి పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. సో అలాగే భయాలు అనేవి ఉంటాయి కొన్ని, ఆ భయాలు కూడా తొలగిస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది ఇది. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.